హరి ఓం. నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ అరుణాచల పంచరత్నము ఐదవ శ్లోకము. త్వయ్యర్పిత మనసా త్వాం పశ్యన్ సర్వం తవాకృతితయా సతతం భజతే అనన్య ప్రీత్యా సజయచ్చరుణాచల త్వయి సుఖే మగ్నః. తాత్పర్యం: నీ అందు అర్పించిన మనస్సు చేత సర్వమును నీ ఆకారముగా ఎప్పుడు చూచుచున్నవాడై అనన్యమగు భక్తి చేత నిన్ను ఎవడు ధ్యానిస్తూ ఉంటాడో, ఓయి అరుణాచలుడా, వాడు సుఖస్వరూపమగు నీ యందు మునిగిన వాడై విజయమును చెందుతున్నాడు. వివరణ చెప్తున్నారమ్మా. నీయందు అర్పించిన మనస్సు చేత, నీకు అర్పించిన మనస్సు, భగవంతునికి సంపూర్ణంగా అర్పించిన మనస్సు అంటే అహంత నశించిన మనస్సే.
ఉమ్.
నేనన్న ప్రత్యేక వ్యక్తిత్వము తొలగితే ఆ మనస్సే భగవంతుని సంపూర్ణంగా అర్పించిన మనస్సు. అప్పుడు దానికి మనస్సు అన్న పేరెక్కడుందిగా?
లేదు.
మళ్లీ తలపులు పుట్టించడానికి గాని వాటిని పెంచుకుంటూ పోవడానికి గాని శక్తి లేక అది నిర్వీర్యమైపోతుంది. నీకు అర్పించేసిందిగా అంటే తన ప్రత్యేకతను పోగొట్టుకుంది,
ఉమ్.
ఆత్మ వస్తువుగా వెలుగొందుతోంది. దానిలో ఏమీ లేవు, ఆత్మగా వెలుగొందుతుంది, ఖాళీగా ఉంది, గోవిందుడి మురళీలాగా. అందుకే ఒక్క క్షణం కూడా ఆ గోపాలకృష్ణుడు మురళిని వదలడు. మనసుకి ఖాళీ అయిపోయింది. ఒక్క తలంపు గాని, ఒక్క వాసన గాని, నేను గాని, నాది గాని, ఇది ఖాళీ మనస్సు, శుద్ధమైన మనస్సు. తన నిండా ఆ పరమాత్మ యొక్క అఖండ ప్రకాశమే నిండిపోయి ఉంది. అది ఆత్మవస్తువే వెలుగొందుతుంది. ఇక్కడ ఒక పోలికని చూద్దాం. మనస్సంటే నిజానికి జ్ఞానస్వరూపమే.
ఉమ్.
అది నిర్మలంగా ఉండడం చేత అప్పుడు దానికి మనస్సు అనే నామమే లేదు. మనసులోకి ఏ విషయాలు చేరకముందు అది మనస్సే కాదు.
ఆ.
విషయాలు చేరాక అనేది మనస్సు అయ్యింది.
ఉమ్.
ఒక దానిని అంటే ఆత్మను మరొకటికి అనాత్మగా తెలుసుకునే విపరీత జ్ఞానమే మనస్సు అయింది.
అది.
తను ఉత్తనేనుగా ఉన్నప్పుడు అది మనసు కాదు. అయితే తాను స్వప్రకాశమై ఉన్న తనయందు తాను కానిది తానన్న భావాలన్నీ చేర్చుకునేసరికి అదే మనస్సు అయ్యింది. మరి పసిబిడ్డకి మొట్టమొదటి ఏమీ లేదు కదా,
లేదు.
శుద్ధ జ్ఞానంగా ఉన్నాడంతే. అతడికి మనస్సు లేదు. నెమ్మది నెమ్మదిగా తాను కాని దేహము తానని, తనవి కానివి తనవని ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోపల చేరుకునేసరికి చేరుకున్నవన్నీ కలిసి మనసు అయ్యాయి అంతే. ఈ అనాత్మ జ్ఞానమే విపరీత జ్ఞానమునే మనస్సు అంటారు తప్ప మనస్సు అంటూ ప్రత్యేకంగా ఏదీ లేదు. విచార సంగ్రహము రెండవ శీర్షిక మూడవ భాగం రెండు వందల ఇరవై రెండవ పుటలో శ్రీ రమణాశ్రమ ప్రచురణ రెండు వేల ఒకటిలో జరిగింది విచార సంగ్రహము. ఉదాహరణకి జితకామాయ నమః అని స్తుతించినప్పుడు కామాన్ని దహించినవాడా అనే భావమే తప్ప జయింపబడిన కామాన్ని కలిగినవాడా అన్న భావం కాదు. కామాన్ని దహించినవాడా జితకామాయ నమః అన్నారనుకో, అంటే కామాన్ని దహించినవాడా అనే భావమే తప్ప జయించబడిన కామాన్ని కలిగినవాడా అన్న భావం కాదక్కడ. అట్లా నీ యందు అర్పించిన మనస్సు చేత మనసును నీకర్పించి అంటే అరుణాచలం అనే కిరణములతో కబళింపబడి శాంతించిన మనస్సు, దహించబడిన మనసు కాదక్కడ,
అదే అదే
భగవంతుడితో నిండిపోయిన మనస్సు. అరుణాచలుని కిరణాలతో కబళింపబడి అంటే
నింపబడి
కమ్మేయబడి శాంతించిపోయిన మనస్సు అని అర్థం. కనుక భక్తి యోగం యొక్క పరాకాష్ఠ దశ అయినటువంటి మనోనాశనాన్ని సూచిస్తూ భగవాన్ ఈ ఐదవ శ్లోకాన్ని మనకు ప్రారంభించారు. దీనినే గురువాచక కోవై గురూపదేశ రత్నమాల్లో కూడా బోధించారు ఈ విధంగా. నీవు అంటే త్వం అనే పదముతో సూచితమగు చున్న అహంకారము కేవలము ఒక పదము మాత్రమే, దానికి వాస్తవంగా అస్తిత్వమే లేదు.
నీవు అంటే త్వం, అది ఉట్టి మాట మాత్రమే, దానికి ఏ ప్రత్యేకమైన విలువ లేదు. త్వం అంటే ఏంటి? నువ్వు అన్నావు, దానికి ఏమైనా విలువ ఉందా?
లేదు.
ఉన్నావు అనే పదంతో సూచితమైన శాంత్యతిశయము ద్వారా శాశ్వతమైన శివపదమై అది తత్ అనే పదానికి అర్థమునై నెలకొని వెలుగొందు చిన్మాత్ర స్థితిలో తన్ను తాను నశింపచేసుకున్న ధీరుడే ఉత్తమోత్తమమైన భక్తుడు అన్నారు గురువాచకోవైలో. నీవు అంటే త్వం అనే పదముతో సూచితమగు చున్న ఈ అహంకారము కేవలము ఒక పదమే. దానికి వాస్తవంగా తనకి తానే ఉండగలిగిన అస్తిత్వం లేదు. ఉన్నావు అసి అనే పదముతో సూచితమైన శాంతి అతిశయము ద్వారా శాంతి శాశ్వతత్వమైన శివపదమై అది తత్ అనే పదానికి అర్థమై నెలకొని వెలుగొందుచున్న చిన్మాత్ర స్థితిలో తన్ను తాను నశింపచేసుకున్న ధీరుడే ఉత్తమోత్తముడు. అంటే తత్వం అసి, శివపదము తత్, అసి ఉన్నావు, త్వం నువ్వు, నువ్వు ఉన్నావు శివుడవై. తత్వమసి అనే వేదాంత వాక్యం యొక్క యథార్థ భావమును భక్తి సిద్ధాంతంతో చక్కగా సమన్వయపరిచే అద్భుతాన్ని పై వచన భావంలో వివరించారు భగవాన్లు. దీనినే పరాభక్తి అంటారు. నీ ఉన్నావు శివుడవై. ఉన్నాను శివుడై. ఇది స్వరూపం. దీన్నే పరాభక్తి అంటారు. ఇక్కడ ఏమన్నా భక్తి చేసేవాడు మిగిలాడా?
లేడు.
ఆ అలాగే భక్తి మార్గంలో పరిపక్వమైన మనస్సుతో భక్తి రసాన్ని పరిపూర్ణంగా గ్రోలిన వారు ఆ భక్తికి ప్రతిఫలంగా అమృతమయమైన ఆ భక్తినే ఇంకా ఇంకా ఆశిస్తారు. ఎప్పుడైతే మనసు ఆ భక్తిలో ఉన్నాను శివుడనై అన్న భక్తి రసం. భక్తి అంటే తన్ను ఆ పరమాత్ముడుగా తన్ను తానెరిగి తన్ను తానర్పించుకొని ఉండడమే భక్తి రసం. అది పరిపూర్ణముగా అట్టి ఆనంద అనుభవాన్ని గ్రోలిన వారు ఆ భక్తికి ప్రతిఫలంగా అమృతమయమైన ఆ భక్తినే ఇంకా ఇంకా కోరుతుంటారు. నిరంతరము తాను ఆనంద స్వరూపుడై శివస్వరూపుడై ఉన్నానన్న భావనలో పొంగి పొరలి వచ్చే ఆనందాన్ని సదా కోరుకుంటూ ఉంటారు. అంటే ఉత్తమ భక్తులు తమ భక్తికి ఫలంగా ఇహపర సుఖాలని కోరరు. లోకులు అందరూ ఇహపర సుఖాలను కోరే కదా భక్తులుగా చలామణి అవుతున్నారు.
అవును.
కానీ ఉత్తమ భక్తులు తమ భక్తికి ఫలంగా ఇహపర సుఖాలను కోరకుండా భక్తి యొక్క మహాభాగ్యాన్ని కోరతారు. దానికే భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. ఆ భక్తిని అహేతుక భక్తి, అకారణ భక్తి అంటారు. భగవాన్ తమ అరుణాచల నవమణిమాలలో ఏడవ పద్యంలో ఈ భావాన్ని సూచించారు. అన్నామలనను దీనాత్ముని పాలింప నాడే కొంటివి నా మనస్సు తనువు నాకిక ఉండునే ఏ కొరత అయినా, కొరతయు గుణమును నీ కూడా నీవే కదా, కానిచో నెంచాను నీ వీని నా ప్రాణము, నీ ఇష్టమేదియో అట్లే వనర్పుము పరమేశ, నీ పాద ద్వంద్వములయంది భక్తి నార ప్రవాహమే నా కొసంగుము. ఈ విధంగా మనస్సు నశించిన స్థితిలో నేను నేను అనే అహంస్ఫురణ ఆత్మతో ఏకమై తాను వేరు ఆత్మ వేరు అన్న భావన పూర్ణముగా నశించి అన్యము లేక నెలకొను అనన్య భక్తియే పరాభక్తి. ఎంతో ఉత్కృష్టమైన ఈ భక్తిని రమణ సన్నిధి మురై గ్రంథంలో శ్రీ రమణ పురాణం అనేటువంటి శీర్షిక కింద తొమ్మిది పది పంక్తుల్లో ఇలాగ చెప్పారు మురుగనార్ గారు. ఏమని అంటే, జిజ్ఞాసువులైన భక్త శ్రేష్ఠులు చక్కగా అవగతము చేసుకొనున్నట్ల నీవే విద్యనభ్యసించి ఆచరణ యోగ్యము చేసి చూపించెదవుగాక అని ఈశ్వరుడు నందీశ్వరునికి ఆజ్ఞాపించట. జిజ్ఞాసులైన భక్త శ్రేష్ఠులు చక్కగా అవగతం చేసుకుంటారు. నిజమైన జిజ్ఞాస ఉన్న భక్తులు తమ స్వరూపమైన నన్ను చక్కగా అవగతం చేసుకుంటారు. అలాగే నువ్వు ఏ విద్యను అభ్యసించి అభ్యసిస్తావో అభ్యసించు, నీవు నీవే విద్యను అభ్యసించి ఆచరణ యోగ్యముగా చేసి చూపించెదవుగాక.
అని నంది ఈశ్వరుడు నందీశ్వరుని ఆజ్ఞాపించారట. శ్రీ రమణ సున్నతి మరి మురైలో రమణ కేంద్రం హైదరాబాద్ వారి సంపుట్లో. ఈ పరాభక్తి తత్వాన్ని పంచరత్నం ఐదవ శ్లోకంలో తర్వాతి పంక్తుల్లో సర్వము నీ ఆకారముగా ఎప్పుడు చూచుచున్నవాడై అనన్యమైన భక్తి చేత నిన్ను ఎవడు ధ్యానించును అని వివరించారు భగవాన్. ఈ పరాభక్తి తత్వాన్ని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి పంచరత్నంలో ఐదో శ్లోకంలో తర్వాతి పంక్తుల్లో సర్వమును నీ ఆకారముగా ఎప్పుడూ చూస్తున్నవాడై అనన్యమైన భక్తి చేత నిన్ను ఎవడు ధ్యానించునో అట్టివాడు నిన్ను పొందును అని వివరించారు తర్వాత పంక్తుల్లో. కాబట్టి ఈ ఐదవ శ్లోకంలో మొదటి చరణం చెప్పుకున్నాము, రేపు రెండోది చెప్పుకుందామమ్మా. హరి ఓం నమః.